తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో యూత్ ఫర్ సేవ, స్టేట్ స్వీట్ అనే స్వచ్ఛంద సంస్థల ద్వారా శనివారం వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నాందాపూర్ ప్రాథమికోన్నత పాఠశాలలో డెబ్బై మంది విద్యార్థులకు బ్యాగ్లు, పెన్నులు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు రవీందర్ గౌడ్ తదితరులు మాట్లాడుతూ ప్రభుత్వ బడులలో బీద పిల్లలు విద్యాభ్యాసన చేస్తారు. కావున మీలాంటి స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సహాయ సహకారాలు ఎప్పటికీ విద్యార్థులు కానీ మేము కానీ మరవలేని స్మృతులుగా భావిస్తామని, అదేవిధంగా తల్లిదండ్రులు లేని పిల్లలకు అందించే సహాయ సహకారాలు వారి తోడ్పాటుకు ఉపయోగపడుతుందని తెలియజేశారు. స్టేట్ స్వీట్ యూత్ ఫర్ సేవ వారు మాట్లాడుతూ తొందరలోనే కొడంగల్ నియోజకవర్గం పేద విద్యార్థులకు science lab, water plant, sports kits మీ అభ్యర్థన మేరకు అందించే ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రామరెడ్డి, విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్, జిల్లా కోశాధికారి గౌరారం గోపాల్, దూద్యాల గిస్ట్ హెడ్ మాస్టర్ రామారావు, మల్లయ్య, రాహుల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
క్లాస్ వాళ్ళు చాలా మంది ఎగ్జామ్ రాశారు. వాళ్ళు స్కాలర్షిప్ కూడా పొందుతున్నా ఉన్నారు. చాలా బీద విద్యార్థులు. ఇంకా అక్కడ షూస్ చూసాం మా పిల్లలకి.
అంటే యూత్ ఫర్ సేవ, youth desired for seva, but the most the slogan what I have read, youth for seva, it's thing different, means quite ఇదిగా పలకడం జరిగింది. సేవ అనేది యూత్ చేయాలి కదా, కానీ ఇక్కడ రివర్స్గా కనిపించింది నాకు. యూత్ ఫర్ సేవ అంటే అచ్చా ఇది కొంత మీనింగ్ అంటే it's deep deeper than ఎట్లా అంటే థింకింగ్. ఎట్లా నేను ఆలోచన చేశాను అంటే యువతలో సేవాతత్వాన్ని పెంపొందించడానికి యూత్ ఫర్ సేవ అంటే యూత్ను తయారు చేయడం సేవ చేయడానికి. ఈ సేవ అనేది చూడండి కొన్ని కంట్రీస్లో what I have read, సేవ చేసి ఆ కాలాన్ని బ్యాంకులో దాచుకుంటారు. వృద్ధులకు సేవ చేసి ఆ కాలాన్ని బ్యాంకులో దాచుకుంటారు.
కూడా మేము మా పిల్లలాగా చూసుకుందామనే కోరిక కలిగినట్టుంది. ఇట్లాంటి ఒక డొనేషన్ తీసుకున్నారు, చాలా సంతోషం. అలాగే మా స్కూలే కాకుండా ఇక ముందు పక్క గ్రామాలు కానీ ఇంకేమన్నా ఇట్లాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేపడతారని ఆశిస్తూ ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను సార్.
Ex market committee chairman Venkatarama.
ఈరోజు మా నాందాపూర్ గ్రామానికి విచ్చేసిన స్టేట్ ఫర్ స్టేట్ స్వచ్ఛంద సంస్థ, అదేవిధంగా దీనికి అనుగుణంగా మా విద్యావంతుల వేదిక అధ్యక్షులు రవీందర్ గారు, అదేవిధంగా మా మిత్రుడు ఎంఈఓ రామరెడ్డి గారు, మీ వివిధ పాఠశాల హెచ్ఎంలు కానీ పిఆర్టీయు అన్ని సంఘాల అధ్యక్షులు మరియు గ్రామ పెద్దలు, ముఖ్యంగా ఈరోజు మా రవీంద్ర సార్ ద్వారా, సతీష్ ద్వారా మా గ్రామానికి ఈ సేవలు అందించినందుకు ముఖ్యంగా వాళ్ళ ప్రతినిధి బృందానికి ప్రత్యేకంగా మా తరపున, మా గ్రామ తరపున కానీ మా మండల తరపున కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా మిత్రులారా, మీరు హైదరాబాద్ నుంచి వచ్చి మా పేద విద్యార్థులకు ఈ సేవా కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మాకు మా మండలము ముఖ్యంగా వెనుకబడ్డ మండలం, ఎందుకంటే ఆర్థికంగా కానీ అన్ని విధాలు కానీ మండలం కానీ పాఠశాలలు కానీ కొంచెం వెనుకబడ్డ గ్రామం. పోతే అనుకోకుండా మా అదృష్టం వల్ల ముఖ్యమంత్రి ఈ తాలూకా నుంచి అయినందుకు ఇప్పుడు ఏదో విధంగా అభివృద్ధి చెందుతుందని ఆశతో ఉన్నాం. దానికి తోడ్పాటుగా మీరు ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి మండలం కాదు తాలూకాలు ఎక్కడ ఏది చేసినా మా తోడ్పాటు, మా రాజకీయ తోడ్పాటు ఖచ్చితంగా మీ స్వచ్ఛంద సంస్థకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలు చేసి పేద విద్యార్థులకు బ్యాగులు కానీ షూస్ కానీ ఏది చేసినా మీకు గుర్తింపు, అదేవిధంగా ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అభినందనలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఎల్లవేళలా మండలంలో ఏ స్కూల్ అయినా ఏ పాఠశాలలో అయినా చేయగలరని కోరుకుంటున్నా. అదే ముఖ్యం అదేవిధంగా ముఖ్యంగా మిత్రుడు రామరెడ్డి ఎంఈఓ గారు మా క్లాస్మేట్. నేను ముఖ్యంగా సార్ని కోరేది ఏమంటే మా ఈ మండలంలో అత్యధిక తండాలు కానీ టీచర్స్ పోస్టులు కానీ చాలా ఇవి పోస్టులు తక్కువ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న పిఆర్టీ కానీ అందరూ అధ్యక్షులని, అదేవిధంగా మా రవీంద్ర రవీందర్ ఎందుకంటే బాగా దీంట్లో యాక్టివ్ ఉంటాడు కాబట్టి మా మండలానికి ముఖ్యంగా ఉపాధ్యాయ పోస్టుల్లో, ఎందుకంటే స్వచ్ఛంద సంస్థలు అనుకుంటే ఏం లేకైనా సాధిస్తారు, సీఎం తక్కువ పోతారు, పీఎం తగ్గైనా పోతారు, ఏదైనా చేయగలుగుతారు. వాళ్ళ తోడ్పాటు ఉంటే ఏమన్నా అవుతుంది. కాబట్టి మీరందరూ కలిసి నేను తాలూకు అనకుండా మా మండల కాడికి మీరు ఎల్లవేళలా మాకు మండలానికి, మా విద్యార్థులకు, మా పాఠశాల ఉపాధ్యాయులకు సాయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
గ్రామ పెద్దలు మల్లారెడ్డి గారు అవసరం మాట్లాడతారు మాట్లాడు. అమ్మ మీరు అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ గారు అమ్మ మళ్ళీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.